భూమి ఆకాశముల సృష్టికర్త మన రక్షకుడైన యేసయ్య నామంలో హృదయపూర్వకమైన వందనాలు అందరికీ చెల్లిస్తున్నాను. ఈ దినము దైవ మర్మములు. యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనెను. ఆదికాండం 12వ అధ్యాయం 7వ వచనం. ఆదికాండము 12వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు మరలా అబ్రహామునకు ప్రత్యక్షమయ్యెను. దేవుని ఆరాధించుట ఎట్లో అబ్రహాము నేర్చుకొనుచుండెను. మొదటిలో అతడు దేవునికి విధేయుడై సమస్తమును విడిచిపెట్టినప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై ఆరాధించుట ఎట్లో నేర్పించెను. అతనిని నీతిమంతునిగా చేయుటకు అతనికి బదులు ఎవరైనా చనిపోవలెనను సామాన్య పాఠమును బలిపీఠము ద్వారా అతడు నేర్చుకొనుచుండెను. మనంతట మనమే, అనగా మన సొంత ప్రయాసము ప్రయత్నముల ద్వారా మనలో ఒక్కరమైనను నీతిమంతులము కాలేము. ప్రజలు అంధకారంలో నిలిచి ఉండుటకు కారణము వారు తమ సొంత ప్రయాసముల ద్వారా నీతిమంతులగుటకు యత్నించుట. మనలను నీతిమంతులుగా చేయుటకు మన పాపముల నిమిత్తము మనకు బదులుగా మరణించుటకు ఈ లోకమునకు వచ్చిన యేసుక్రీస్తు ప్రభువు యొక్క మరణమును అర్పణను బలిపీఠము చూపించుచున్నది. మనము దేవుని ఆరాధించుటకు ఎంత ఎక్కువగా నేర్చుకుందామో అంత ఎక్కువగా మనలను నీతిమంతులుగా చేయుటకు మన నిమిత్తము మరణించుటలో ఎంత గొప్ప క్రయమును ఆయన చెల్లించవలసి వచ్చెనో గుర్తించగలము. అట్టి గ్రహింపు మనలను ఎక్కువైన కృతజ్ఞులనుగా చేసి మన పూర్ణ హృదయంతో ఆరాధించుటకు సహాయపడును. మనము తిరిగి జన్మించినప్పుడు దేవదూతలము కాలేదు. మనము మానసిక సమస్యలను ఎదుర్కొనవలెను. మన యొక్క శరీరములు మంటి శరీరములుగానే నిలిచి ఉండును. మరియు మనము పరీక్షలు, దుఃఖము, బాధలు, రోగములు, అనేక విధములకు నిరుత్సాహములను ఎదుర్కొనవలసి వచ్చును. అయినను దేవుడు అన్ని సమయములలో మనలను కాపాడుచుండుటను కనుగొనగలము. క్షమించండి. 1 కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం, 2వ అధ్యాయం 9వ వచనం, 24వ కీర్తన 7వ వచనం చదవండి. మనము మానవ బలహీనతను బట్టి గొప్ప అపాయములలో, వేదనలలో, పరీక్షలలో ఉన్నప్పుడు మనలను ఏ విధముగా కాపాడవలెనో ప్రభువు ఎరుగునని జ్ఞాపకముంచుకొనవలెను.
భయం మూలముగా అబ్రహాము ఒక అబద్ధమును లేక సగం అబద్ధమును చెప్పెను. అతడు శారాను గూర్చి ఈమె నా సహోదరి అని చెప్పెను. ఒక విధముగా ఆమె అతని సహోదరియే. ఒక నూతన మార్గ ఆరంభములో ఉన్నప్పుడు అనేకసార్లు భయములతో నిండి ఉందుము. కానీ ప్రభువు తన కృపా కనికరములతో మనలను ఈ భయముల నుండి కాపాడి రక్షించును. మనము ఆయనకు నమ్మకముగా ఉండి ఆయనను విశ్వసించి ఆయనకు లోబడవలెను. అప్పుడు ఆత్మీయ జీవితములోనూ విశ్వాసములోనూ అడుగడుగున ఎదుగుదల గమనించగలము. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించును. యోబు గ్రంథం 42వ అధ్యాయం 12వ వచనం. తన దుఃఖం మూలంగా యోబు తన స్వాస్థ్యాన్ని తిరిగి పొందాడు. అతని దైవభీతి స్థిరపడడం కోసం అతనికి అగ్ని పరీక్షలు ఎదురైనాయి. నా కష్టాలన్నీ నా వ్యక్తిత్వం గంభీరమైనది కావడానికి, ఇంతకుముందు లేని పవిత్రత నాలో మొగ్గ తొడగడానికే కదా సంభవించాయి. కారు చీకటి వల్ల, కన్నీళ్ల వల్ల, మరణం వల్ల నేను మహిమను సంతరించుకున్నాను. నా మధుర ఫలం అతి కర్కశమైన ముళ్ళ మధ్యనే పడింది. యోబు అనుభవించిన శ్రమలు అతనిలో తన గురించి తగ్గింపు ఆలోచనలను, దేవునిపై ఇంతకుముందెన్నడూ లేనంత భక్తి గౌరవాలను కలిగించాయి. ఇప్పుడు నా కన్ను నిన్ను చూసింది అంటున్నాడు. నొప్పి వలన, నష్టం వలన నేను దేవుని మహిమను చూసి గ్రహించి నీ చిత్తం జరుగునుగాక అంటూ మోకరిల్లే స్థితికి రాగలిగితే అది నాకు లాభమే. దేవుడు యోబుకి తన భవిష్యత్కాలపు మహిమ దృశ్యాలు చూపించాడు. ఆ యాతన దినాల్లో యోబు తనకున్న ముసుగును తొలగించుకొని నా విమోచకుడు సజీవుడు అంటూ సాక్ష్యం ఇవ్వగలిగాడు. నిజంగానే ఇప్పుడు యోబు స్థితి మునుపటి స్థితి కంటే దీవెనకరమైనది. బాధ తనతో పాటు ఎప్పుడూ ఒక మేలును తీసుకువస్తుంది. బయటికి కీడులాగా కనిపించేవి మన లాభానికే అని తరువాత అర్థమవుతుంది. ఆత్మ విజయాలను సాధించిన ఎంతోమంది భక్తులు నిర్భయంగా, నిరాటంకంగా, విరామం లేకుండా తమ పనులను సాగించుకునే లక్షణం ఉన్నవాళ్ళు బాధకు సమ్మతించి చాలా కాలం సహించగలిగితేనే అందులోని దీవెన వారికి దక్కింది.
వేదన ద్వారా తప్ప కొన్ని రకాలైన ఆనందాలు అనుభవంలోకి రావు. ఇహలోకపు దీపాలన్నీ ఆరిపోతేనే తప్ప పరలోకపు వెలుగు కనిపించదు. అరక దున్నితేనే తప్ప పొలం పంటనివ్వదు. శ్రమల ద్వారానే మన ఆత్మలు దృఢంగా రూపొందుతాయి. ఆత్మలో బలిష్ఠులైన వాళ్లకు బోలెడన్ని గాయపు మచ్చలుంటాయి. హతసాక్షుల మహిమ వస్త్రాలు అగ్నితో తయారై ఉంటాయి. దుఃఖపడేవారు తమ కన్నీళ్ల గుండా పరలోక ద్వారాలను మొదటిసారి చూస్తారు. నీ గలసీమపై తలతల మెరిసే పసిడి హారాన్ని చూసి గ్రహించాను ప్రేమలో నీ హృదయ స్థైర్యాన్ని, నువ్వు భరించిన అగ్ని బాధలని. ధీర హృదయమా వర్ధిల్లు, దగదగ మెరుస్తూ ప్రకాశించు. నువ్వు అనుభవించిన శ్రమల కోసం కృతజ్ఞతతో ఉండు. అందరికీ వందనాలు. Thank you.